రైతు సోదరులకు నమస్కారం వరిలో పిలకలు ఈ అధిక పిలకలు అనేది ఏ మందులు వాడితే వస్తాయి అసలు ఈ పిలికలు ఏ విధంగా వస్తాయి ఏదో ఒక మందు డబ్బా చూపించి ఈ మందు వాడుకోవడం వల్ల పిలకలు వస్తాయి అనేది కాకుండా ప్రతి రైతున్న కూడా అసలు ఈ పిలకలు అంటే అసలు ఈ పిలికలు ఎన్ని రకాలుగా ఉంటాయి ఈ ఎక్కువ టిలేజర్స్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు పంట దిగుబడి ఎన్ని టిలేజర్స్ వచ్చినప్పుడు ఎంత దిగుబడి వస్తుంది అలాగే ఈ టిలేజర్స్ అంటే ఈ పిలకల వెనక ఉన్నటువంటి కారణాలు ఏంటన్న పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను ఏదో పలానా మందు చూసి కొడితే వస్తుంది పిల్లకలన్న ఆలోచన ఉన్న ఈ వీడియో చూడకండి మీకు ఉపయోగపడకపోవచ్చు వీడియో చివరిలో మందు డబ్బా పేరు ఉంటుంది చూడండి సఫనంగా తీసుకొచ్చి కొట్టుకోండి వాడుకోండి లేదు నాకు ఈ పిల్లకల వెనకాలన్నటువంటి సైన్స్ అనేది అర్థం కావాలి అసలు ఈ పిల్లకల్ అనేది ఏ విధంగా ఉంటాయి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం వీడియో చివరి వరకు చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఈ తమిళి చూసి ఇవి చూసి వచ్చిన వాళ్ళు మాత్రమే నాకు కామెంట్ పెట్టాలనుకుంటే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీ యొక్క కామెంట్ అయితే పెట్టండి ప్రతి ఒక్కరైనా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో టెక్నికల్ అండ్ డీటెయిల్ ఎక్స్ప్లనేషన్స్ ఉంటాయి ప్రతి విషయం మీద కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కొత్తగా ఛానల్లోకి వచ్చే వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ పక్క రైతుకి మీతోటి రైతులకు షేర్ చేయండి మన పక్క రైతు బాగున్నప్పుడే మనం బాగుంటుంది ఈ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వరిలో పిలికలు ఈ టిల్లేజెస్ అనేవి ఎన్ని రావాలన్నా చూసుకుంటే ఈ టిల్లేజెస్ అనేది ప్రధానంగా ఈ అనేది ఒక విత్తన రకాన్ని బట్టి మారుతుంటాయి మనకు ఉదాహరణకు జేజీఎల్ టూ డవల్ ఫోర్ టూ త్రీ లాంటి వెరైటీలు తీసుకుంటే మనకు ఇరవై ముప్పై పిలకలు వస్తాయి అదే ఐఆర్ సిక్స్టీ ఫోర్ లాంటి విత్తన రకాలు తీసుకుంటే అత్యధికంగా డెబ్బై ఎనభై పిలికలు కూడా వస్తాయి ఇలా విత్తన రకాన్ని బట్టి పిలికలు మారుతాయి ఈ పిలికలు తగ్గినంత మాత్రాన్ని దిగుబడి తగ్గుతా అంటే అస్సలు తగ్గదు పిలికలు తగ్గినా కూడా మనకు కొన్ని రకాలు ఇప్పుడు మనకు రీసెంట్గా ఐఆర్ ఐసిఐఆర్ నుంచి కొత్త వెరైటీ రాబోతుంది దాంట్లో ఒక మూడు నాలుగు పిలకలు వస్తాయి అయినా కూడా అది వెయ్యి గింజలతోటి అరవై క్వింటాల్ వరకు దిగుబడి రాబోతుందని చెప్తున్నారు అలా పిల్లకలు అనేది పైన ప్రభావం చూపెట్టవు కానీ మనం వేసే దాంట్లో అయితే రావాలి మినిమం పిల్లకలు అయితే రావాలి ఇరవై ముప్పై పిలకలు యాభై పిల్లకలు అయితే రావాలి కానీ ఈ పిలికలు రెండు రకాలు ప్రధానంగా ఒక వరి పంటను తీసుకుంటే నాలుగు దశలు ఉంటాయి ఒకటి నారుదశ ప్రధానంగా ఈ దశ అనేది చాలా ఎంత తక్కువలో వేసుకుంటే పిల్లకలనే అంత ప్రభావంగా చూపిస్తాయి ఈ నారుదశ ఆధారపడే పిల్లకలనండి రెండోది వచ్చేసి పెరుగుదల దశ ఈ పెరుగుదల దశలోనే మనకు ఈ పెరుగుల పెరుగుదల దశలో వచ్చిన పిలకలు మాత్రమే దిగుబడిని ఇస్తాయి ఈ పెరుగుదల దాటిన తర్వాత కూడా పిల్లకలు వస్తాయి మొక్క యొక్క స్థితి ప్రకారం ప్రతి జీవి ఏంటంటే తన సంతతిని పెంచుకోవాలని చూస్తుంది ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా తన యొక్క సంతతిని పెంచుకోవాలని చూస్తుంది కాబట్టి ఈ సంతతి పెంచుకునే క్రమంలోనే మొక్కల్లో అయితే సైడ్ బ్రాంచెస్ ఈ వరిలాంటి పంటలు అయితే సైడ్ పిల్లర్ టిల్లర్స్ అంటే పిలకలు ఇవనేది సాధారణ సాధారణమైనవి దాని యొక్క సంతతిని పెంచుకోవడం కోసం కాబట్టి ఎదుగుదల దశ అనేది రెండో పాయింట్ మూడోది వచ్చేసి ప్రత్యుత్పత్తి దశ ఈ ప్రత్యుత్పత్తి దశలో మనకి కంకులు అనేది రావడం జరుగుతుంది గింజలు ఏర్పడడం అలాగే గింజలు బలపడడం జరుగుతుంది ఇక నాలుగు వచ్చేసి మనం ధాన్యం ధాన్యం కోసుకునే దశ ఇప్పుడు మనం ఎండబెడతాం కదా పొలం ఆరబెట్టడం ఎండబెట్టడం ఇదంతా అయితే ఏ పంటలో అయినా సరే నాలుగు దశల్లో ఎంత టైం ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చివరి అరవై రోజులు చివరి అరవై రోజుల దగ్గర పునరుత్పత్తి దశ అనేది ఏర్పడడం స్టార్ట్ చేస్తుంది ఎన్ని రకాల ఎంతకాలం కాలం సరే నూట యాభై రోజులైనా నూట ముప్పై రోజులైనా నూట ఇరవై సరే చివరి అరవై రోజులు అనేవి మనం పొలం ఎండబెట్టడానికి అలాగే పునరుత్పత్తి దశకు పోతాయి ఈ దశలో వచ్చేటువంటి పిలకలు అనేవి మనకు ఎటువంటి ప్రభావం చూపెట్టం అసలు వీటి వల్ల ఉపయోగం అయితే ఎంత ఉన్నా ఈ దశలో మనకి ఎన్ని పిల్లకలు వచ్చినా కూడా ఆ పంట అనేది అంత దిగుబడి అనేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దిగుబడినైతే ఇవ్వవు అయితే మనకి రెండింటికంటే ముందు ఉండేటువంటి పిలకల దశ ఉంది కదా ఎదుగుదల దశ ఈ దశలో వచ్చినటువంటి పిల్లకలు మాత్రమే మనకు దిగుబడిస్తాయి ఇక్కడ రెండు రకాలు ప్రొడక్టివ్ టిల్లర్స్ రెండోది నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే పునరుత్పాదక పిలకలు పునరుత్పాదక లేని పిలకలు రెండు రకాలు ఉంటాయి చాలామంది ఏంటంటే నా చాలా ఇన్ని పిలకలు వచ్చాయని చెప్పేసి నలభై ఐదు రోజుల తర్వాత వీడియోలు చూపిస్తుంటారు నూట ఇరవై రోజుల పంటకాలలో నువ్వు ముప్పై రోజులకు నాటేసుకుంటే ఆ ముప్పై రోజుల తర్వాత వేసుకున్నటువంటి నార్ తర్వాత వచ్చే విలకలు అనేవి ముప్పై రోజుల వరకు వచ్చే పిలకలు నీకు దిగుబడిస్తాయి నూట ఇరవై రోజుల పంటకాల మిగతా ముప్పై రోజుల తర్వాత నాటేసిన ముప్పై రూపాయలు రోజుల తర్వాత వచ్చే పిలకలు అనేవి దీంట్లో ప్రభావం చూపేటావు అదే నూట ముప్పై ఐదు రోజుల పంట అయితే నలభై ఐదు రోజుల తర్వాత వచ్చేటువంటి పిల్లలనే ప్రభావం చూపెట్టు కొన్ని కొన్ని సందర్భాల్లో ముప్పై రోజులు దాటిన తర్వాత వచ్చిన పిల్లకలు కూడా ప్రభావం చూపెట్టు దీని కారణం ఏంటన్నది కూడా నేను పూర్తిగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రధానంగా మొక్కల్లో పిలకలు రావడానికి ప్రధానమైన హార్మోన్స్ ఏంటి అంటే సైటోకేనియన్స్ బ్రాస్ బ్రాసినోఫ్ స్టైరాయిడ్స్ స్టైరాయిడ్స్ ఈ రెండు రకాల హార్మోన్లు కూడా అంటే మెయిన్గా సైటోకేనియన్స్ సైటోకేనియన్ అనే హార్మోన్ అనేది ఈ సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి ఉపయోగపడుతుంది మొక్కల్లో అయితే సైడ్ బ్రాంచెస్ రావడానికి వరిలో అయితే పిలకలు రావడానికి యూజ్ అవుతుంది మనకు ఈ పిలుకలు అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒక మొక్క వరి మొక్కని తీసుకుంటే దీని యొక్క వేరు వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందితే మనకు పిలుకలు అనేది అంత ఎక్కువగా వస్తాయి ప్రధానంగా వేరు వ్యవస్థ పెరగకుండా కూడా రావు ఈ వేరు వ్యవస్థ అనేది బాగా పెరిగినప్పుడు పిలకలు అనేది అది అధికంగా వస్తాయి ఆటోమేటిక్గా ఈ పిలకలకు సరిపడినంత ఫుడ్ అంతా ఈ వేరంతా తీసుకొచ్చి ఇస్తుంది ఈ ముందుగాల ఈ వేరే చక్కగా లేకుండా మనకు ఎన్ని పిలకలు వచ్చినా కూడా దిగుబడి అనేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకుండా వచ్చేటువంటి పిల్లకల పనికి రావు రెండోది వచ్చేసి ఈ పిల్లలలో సేంద్రియ కర్మ పిలకలు రావడం అనుకున్నటువంటి దిగుబడి విషయంలోకి వస్తే పిల్లకలు వచ్చినంత మాత్రం దిగుబడి రాదు ఖచ్చితంగా నేలలో దానికి సరిపడినటువంటి సేంద్రియ కర్మణ ఫుడ్ అనేది మెయిన్ నేను మెయిన్ ఇంపార్టెంట్ ఇది లేకుండా మనకు ఎన్ని పిలకలు వచ్చినా వృధా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం వేరే వ్యవస్థ గురించి తెలుసుకున్నా రెండో వచ్చేసి మొక్కల్లో సరైన మోతాదులో సైటోకిన్స్ రిలీజ్ అవ్వాలి జిబరిన్లు ఆక్సిజన్లు అప్ యాసిడ్ ఇవి రిలీజ్ అయినందుకో హండ్రెడ్ పర్సెంట్ పిలకల కౌంటు తగ్గిపోతుంది ఇవి ఎప్పుడు రిలీజ్ అయితే అంటే మనం యూరియా అధికంగా జల్లినప్పుడు ఇలాంటి సందర్భాల వల్ల జిబ్రిలిక్ కంటెంట్ ఎక్కువగా పెరిగిపోయి మొక్క అనేది సేల్ల లాంగేషన్ జరిగి మొక్క విపరీతంగా పెరుగుతుంటుంది రెండోది కరువు పరిస్థితులు మనకు చౌడు ఎక్కువ ఉన్న లేదంటే కరువు వాటర్ ఎక్కువ తక్కువ అయినా కూడా అప్సిసిక్ యాసిడ్ రిలీజ్ అవుతుంది ఈ సమయంలో కూడా పిలకల పిల్లకలపైన ప్రభావం చూపిస్తుంది మా కొందరు ఆరబెట్టమంటే మొత్తం నెరలు పెట్టేటట్టు ఆరబెడతారు ఇది కూడా ప్రమాదమే జస్ట్ ఆరబెట్టడం అంటే భూమి లోపల గాలి పోయేలాగుండాలి తప్ప ఏదో మొత్తం పూర్తిగా నెరలు పెట్టేటట్టు ఆరబెట్టడం కాదు ఈ కరువు పరిస్థితులలో కూడా మనకు పిలకలు అనేవి రావు ముందుగా ఈ ఈ పద్ధతులు చేపట్టుకున్నట్లయితే మనకు పిలకలు అనేది వస్తాయి ఆ తర్వాతనే మనం అటువంటి మందులు అనేది ప్రభావం చూపిస్తాయి మెయిన్గా రూ వేరు వ్యవస్థ బాగుండాలి రెండోది వచ్చేసి ఈ నేల యొక్క సేంద్రియ కర్బణం ఉండాలి మనకు వీటన్నిటికంటే కూడా మనం ఎన్ని రోజులకు నాటు పెడుతున్నాం అన్నది మెయిన్ ఇంపార్టెంట్ ఇదన్నిటి గురించి కూడా నేను గత వీడియోలో చెప్పాను ఎన్ని రోజులకు నాటు పెట్టుకోవాలి ఎట్లా నాటు పెట్టుకోవాలి ఎన్ని పిల్లకలు వేసుకోవాలి ఎన్ని కుదులు పెట్టుకోవాలి ఒక మీటర్కి ఎన్ని కుదులు పెట్టుకోవాలి డీటెయిల్ వీడియో వీడియోస్ నేను గతంలో చేశాను అది ఒకసారి వీడియో చూడండి ఇవన్నీ ప్రభావం చూపించినప్పుడు మనకు పిలకల మీద ప్రభావం చూపిస్తుంది సరే అందరికీ అన్ని రకాల పరిస్థితుల్లో ఇవి అందుబాటులో ఉండకపోవచ్చు పచ్చి రొట్ట వేసుకోలేకపోవచ్చు ఇలాంటి వాళ్ళు ఎలాంటి ఎటువంటి వేసుకోవాలి మనకు మార్కెట్లో ఉన్నటువంటి హార్మోన్లలో న్యాచురల్గా దొరికే హార్మోన్ సైటోకెనియన్ న్ న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్ ఏదన్నా ఉందంటే సీవీడ్ మనకి ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది మనకు సైటోకెనిమ్స్ అనేది సహజ సిద్ధంగా దొరికేటువంటి ఒక పౌడర్ ఈ సీవీడ్ వాడుకోవడం వల్ల ఆటోమేటిక్గా మొక్కల్లో సైడ్ బ్రాంచెస్ వస్తాయి ఎవరు ఏది ఇచ్చినా కూడా ఈ సీవీడ్ వల్ల మాత్రమే సైడ్ బ్రాంచెస్ సైడ్ టిల్లర్స్ అనేది వస్తాయి రెండోది వచ్చి హ్యూమిక్ యాసిడ్ ఈ హ్యూమిక్ యాసిడ్ ఏం చేస్తుంటే సాయిల్లో రూట్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది దాంతోపాటుగా సాయిల్లో ఇది టెంపరీ ఆర్గానిక్ కార్బన్ క్రియేట్ చేస్తుంది దానివల్ల వేరు కార్బన్ అనేది ఉంటుంది అయితే ఈ రెండు కూడా పరిమితికి మించి వాడుకున్నప్పుడు నేల యొక్క స్టెబిలైజేషన్ తెలుసుకోకుండా వాడుకున్నప్పుడు కొంతవరకు దాని యొక్క నేల యొక్క స్ట్రెచ్చర్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది సాయిల్ యొక్క స్ట్రెచ్చర్ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచి పూర్తి సేంద్రీయ పదార్థాలే కానీ మనకు నేను చాలాసార్లు చెప్పాను కదా సేంద్రియ పదార్థం అయినటువంటి బెల్లం తిన్నా కూడా మనిషికి చచ్చిపోతాడు అలాగే సేంద్రియ పదార్థాలైనా కూడా కూడా స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ కాదు లాభేళ్ళ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తాయి కాబట్టి వీటిని పరిమితికి మించి వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క బయోడైవర్సిటీ అనేది కన్ దెబ్బతింటుంది వీటిని బ్యాలెన్స్ ఎలా చేయాలంటే దీనికి మనం సిలికాన్ నాన్ అయానిక్ సిలికాన్ బేస్డ్ స్పెటర్ వాడుకుంటే సరిపోతుంది ఈ విధంగా వాడుకొని వీటిని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మనకు కావాల్సినంత పిలికలు వస్తాయి కావాల్సినంత అనేది వస్తుంది సాయిల్ యొక్క స్ట్రెక్చర్ మెరుగుపడుతుంది ఇది బేసిక్ కానీ చాలామంది రైతులు ఏం చేస్తుంటారంటే ఒక ప్రోడక్ట్స్ తీసుకొచ్చి వాడుకొని పిలకలు బాగా వచ్చినని చెప్తుంటారు ఇందులో ఉన్నటువంటి సైన్స్ ఏంటంటే మనకి ఈ హార్మోన్లు అనేది ఆర్టిఫిషియల్గా కూడా దొరుకుతాయి ఇప్పుడు గా ఉన్నటువంటి హార్మోన్ చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదాలు ఉండవు కానీ మనం ఒక హార్మోన్ని బలవంతంగా మొక్కపైన రుద్దినప్పుడు దాని యొక్క స్థితిని కోల్పోతుంది ఆటోమేటిక్గా అది మనకు ఎప్పుడు ప్రభావం చూపిస్తుంది అంటే పునరుత్పత్తి దశకు వచ్చిన తర్వాత దాని యొక్క ప్రభావం చూపిస్తుంది టిల్లేస్ దశలో బాగా టిలేజెస్ వస్తే కంకులు బాగానే వచ్చినట్టు అనిపిస్తాయి అన్ని బాగానే అనిపిస్తాయి కానీ ఎంత పొటాష్ వేసినా ఏదేసినా గింజ అనేది తూకం రాదు ఇలా రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేచుల హార్మోన్స్ మీద డిపెండ్ అవ్వాలి అంతే కానీ నేచురల్ హార్మోన్స్ మీద కాదు ఐఏఏ ఐబిఏ యాసిడ్ ఆసిడ్ ఇండోబెట్రిక్ యాసిడ్ లేదంటే సిక్స్ బీఏలు ఇలాంటి వాటి కూడా టిల్లర్స్ పిల్లర్స్ వస్తాయి కానీ ఇవి నేచురల్ కాదు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకోని ఈ విధంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు కాండ తోలుచు పురుగు లాంటి సమస్యలు రావడం లేదంటే దోమ లేదంటే ఇలాంటి సమస్యలు రావడం దాంతోపాటు గింజలు తూకాలు రాకపోవడం ఇలాంటి సమస్యలు అనేది కాబట్టి నేచురల్ హార్మోన్లోకి వెళ్ళండి నేను మన రైతులకు ఏం రికమెండ్ చేస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ మన ప్లాంట్ బూసర్ అనేది నేను రైతులకు రికమెండ్ చేస్తాను ఇది ఎంత న్యాచురల్గా చెప్తాను చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనం ఇచ్చేటువంటి ప్లాంట్ బూసర్ అనేది ఒక్క లీటరు ప్లాంట్ బూషరు ఇరవై లీటర్ల ట్యాంక్లో వేసి కొట్టుకున్నా కూడా మీకు ఆ మొక్కకైతే డ్యామేజ్ కాదు ఎందుకు కాదు అంటే ఇందులో ఏముంటాయో కూడా చెప్తాను నేను ఈ ప్రోడక్ట్లో ఏముంటాయో కూడా చెప్తాను ఇందులో సెకండరీ మెటిలైట్స్ అయినటువంటి పాలిసాచురైట్స్ ఉంటాయి దాంతోపాటుగా సీవిడ్ హ్యూమిక్ ఉంటుంది ఈ హ్యూమిక్ హ్యూమికు పాలిసాచురేట్స్ ఉంటాయి ఈ పాలిసాచురేట్స్ అంటే ఏం లేదు మనం స్లరీ అని ఇస్తున్నాం కదా ఈ స్లరీ బ్యాక్టీరియాస్ నుంచి తీయబడినటువంటి సెకండరీ మెటల్ మెటైట్స్ ఈ యొక్క ప్యాలెసాచురైట్స్ ఈ మెటాబులైడ్స్ ఇవి ఏం చేస్తాయంటే మనం నేలలో చలినప్పుడు నేల యొక్క పిహెచ్ అనేది ఉంటుంది ఆ పిహెచ్ ని అలాగే నేల యొక్క మైక్రో డైవర్సిటీని యాక్టివేట్ చేస్తాయి అంటే నేలలో ఉన్నటువంటి సూక్ష్మజీవులను యాక్టివేట్ చేస్తాయి ఎందుకంటే ఇవి ఆల్రెడీ మెటాబులైట్స్ కాబట్టి ఇవి భూమిలోకి పోయినప్పుడు ఆటోమేటిక్ గా నేల యొక్క డైవర్సిటీ అనేది నేలలో ఉన్నటువంటి జీవం అనేది ఆటోమేటిక్గా యాక్టివేట్ అవుతుంది ఈ విధంగా యాక్టివేట్ అయినప్పుడు ఆటోమేటిక్ గా ఇక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యి మనకు నేల అనేది పీహెచ్ అనేది స్టేబుల్ చేయబడుతుంది మొక్కకు తగ్గట్టుగా పీహెచ్ అనేది స్టేబుల్ చేయబడుతుంది సౌడ్ ఉన్నా ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం చేసేటువంటి మెటబలైట్స్ కూడా హలో హెలోఫిలిక్ బాక్టీరియాస్ తోటి చేస్తాం కాబట్టి సౌడ్ కూడా తట్టుకునేటువంటి యాక్టివిటీని రూపొందిస్తాయి ఆటోమేటిక్ గా నేల యొక్క స్ట్రెచర్ అనేది మారుతుంది దాంతో పాటు ఇందులో సివిల్ హ్యూమిక్ ఉండడం వల్ల హ్యూమిక్ యాసిడ్ వల్ల ఆటోమేటిక్గా రూట్ డెవలప్మెంట్ అనేది ఉంటది దాని తర్వాత సీవుడ్ ఉండడం వల్ల దీన్ని న్యాచురల్ హార్మోన్స్ అందుతాయి దీనికి మొక్క అనేది పిలకలు రావడానికి ఉపయోగపడుతుంది అయితే మనకు ఖచ్చితంగా ప్రతి రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముందుగా చెప్పాను కదా సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ టెంపరీ మాత్రం ఇక బిల్డ్ చేస్తాయి కాబట్టి దీని యొక్క ప్రభావం అనేది పంటకాల పంట పైన కొంతకాలం మాత్రమే ఉంటుంది మళ్ళీ మన పునరుత్పాదక దశకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి వాడుకోవాల్సి ఉంటుంది ఎందుకు వాడుకోవాలంటే ఆ దశలో మనకు మళ్ళీ ఈ ఆర్గానిక్ కార్బన్ స్టేబుల్ చేశాం కదా దాన్ని అలాగే కంటిన్యూటీ చేయాలి కంటిన్యూ చేసినప్పుడు మాత్రమే మనకు దిగుబడి పైన ప్రభావం చూపెట్టడానికి అవకాశం ఉంటుంది ఈ విధంగా ఇది వాడుకుంటే సరిపోతుంది కొన్ని నెలల్లో మనకు మైక్రోబియల్ యాక్టివిటీ అనేది ఉండదు ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉండనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సఫలా గోల్డ్ అనేది వాడుకోండి ఎందుకంటే ఇందులో లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది అంటే బతికున్నటువంటి జీవం ఉంటుంది స్పోర్ట్స్ ఉంటాయి దాంతోపాటు మైక్రోరైజా ఉంటుంది వ్యామ్ ఉంటుంది మనకు వేరు వ్యవస్థ పెరగాలంటే రెండే రెండు నేచురల్ పద్ధతిలో ఒకటి మైకోరైజా రెండోది వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ బయోచార్ ఇలాంటివి ఫ్యూమస్ పదార్థాలు ఈ రెండు మాత్రమే రూట్ డెవలప్మెంట్ కి ఉపయోగపడేవి నేచురల్ పద్ధతిలో సో ఈ రెండిట్లలో ఏదో ఒకటి వాడుకోవడానికి యాసిడ్ వ్యామ్ అనేది ఉంటుంది హ్యూమిక్ యాసిడ్ అనేది సఫలగొల్లు సీవిడ్ ఉంటుంది దాంతో పాటు ఈవి బ్యాక్టీరియా లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది దాంతోపాటు వ్యామ్ ఉంటుంది ఈ విధంగా ఈ వాడుకోవడం వల్ల నేల యొక్క స్ట్రెచ్చర్ బాగుపడుతుంది ఈ నేల యొక్క స్ట్రెచ్చర్ బాగుపడి మొక్క అనేది బలంగా వస్తుంది పిలికలు వస్తాయి ఇందులో మనకు ప్రైస్ పరంగా కూడా తెలుగు యువత టీమ్ నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్రైస్ తక్కువ ఉంటది నేను ప్రైస్ అనేది ఈ వీడియో మూడు నాలుగు సంవత్సరాల వరకు యూట్యూబ్ లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియో చివరిలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తారు మార్కెట్లో ఉన్నటువంటి అన్ని ప్రొడక్ట్స్ కంటే కూడా మన తెలుగు ఎవరైతే వాళ్ళు ఇచ్చారని కూడా ఆర్గనైజేషన్ తరపున కాబట్టి ప్రతిదీ తక్కువ ధరగా ఉంటుంది ఖచ్చితంగా ఏదో రంగుల ఏదో ఈ రోజు రేపు రిజల్ట్ వస్తుంది అన్నట్టు కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సినటువంటి నాణ్యమైన దిగుబడి హైయెస్ట్ దిగుబడి రావడానికి మన తెలుగు ఎవరైతే మీకు సపోర్ట్ చేస్తుంది న్యూట్రిషన్ మేనేజ్మెంట్ లో కానీ మీ నేలను తగ్గట్టుగా మార్పులు చేసుకోవడంలో కానీ మన తెలుగు వివరతను సపోర్ట్ చేస్తుంది ప్రతి విషయంలో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు మెసేజ్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఉంటుంది ఖచ్చితంగా మీరు కామెంట్ చేసిన కామెంట్ రిప్లై ఉంటుంది నేను చెప్పినటువంటి వివరంలో ఏదైనా మార్పులు ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఒకవేళ ఈ పరిశోధన అనేది ఇలాగే కంటిన్యూ చేయాలనుకున్నా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతన్న కూడా కామెంట్ చేయడం మర్చిపోదు లైక్ చేయడం మర్చిపోదు అలాగే షేర్ చేయడం మర్చిపోదు మేము చేసే ప్రయత్నానికి మీరు సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై హింద్ జై జవాన్ జై కిసాన్